పద్యపరిమళం ఛానల్కి శుభ సాయంత్రం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వారు అల్లసాని పెద్దనికి ఇచ్చినటువంటి ఒక సమస్యని ఏ విధముగా అల్లసాని పెద్దన గారు పూరించారో వివరించబోతున్నాను. శ్రీకృష్ణదేవరాయల వారు ఇచ్చినటువంటి సమస్య అగ్రజానుజులైరి అనుజాగ్రజులుగా, అంటే అన్నదమ్ములు తమ్ముడు అన్నలయ్యారు. అంటే పెద్దవాడైనటువంటి లక్ష్మణుడు చిన్నవాడయ్యాడు, చిన్నవాడైనటువంటి భరతుడు పెద్దవాడయ్యాడు. ఏ విధంగా ఈ సమస్యని పూరించండి అని అల్లసాని పెద్దని అడిగితే ఆయన ప్రభు నా సమస్యను అందుకోండి అని చెప్పడం జరిగింది. పుష్యమున్ భరతాక్షుండు పుట్టినాడు, మొనసి లక్ష్మణుండాశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది అరసి చూడ, అగ్రజానుజులైరి అనుజాగ్రజులుగా, అగ్రజానుజులైరి అనుజాగ్రజులుగా. అంటే పుష్యమాసంలో భరతుడు జన్మించాడు, ఆశ్లేషలో లక్ష్మణుడు జన్మించాడు. అంటే ఆశ్లేష కన్నా ముందు పుష్యమాసం వస్తుంది కాబట్టి ఆ మాసాల వారీగా చూస్తే భరతుడు పెద్దవాడయ్యాడు, లక్ష్మణుడు చిన్నవాడయ్యాడు. మామూలుగా వ్యవహారంలో అయితే లక్ష్మణుడు పెద్దవాడు, భరతుడు చిన్నవాడు. ఈ విధంగా అల్లసాని పెద్దన గారు పూరించడం అనేది జరిగింది. నమస్కారం.